Hello friends, welcome back to our channel. మన దేశంలో ముస్లింల జనాభా అధికమనే సంగతి తెలిసిందే. అలాగే దేశంలోని ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ మసీదులు తప్పనిసరిగా కనిపిస్తాయి. అయితే మన పొరుగున ఉన్న ఆ దేశంలో కనీసం ఒక్క మసీదు కూడా లేదు. మన మిత్రదేశమైన ఆ దేశం పేరు భూటాన్. ఈ దేశంలో మొత్తం జనాభా 7.5 లక్షలు. ఇందులో దాదాపు 7,000 మంది ముస్లింలు ఉన్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడి మొత్తం జనాభాలో హిందువులు 11.3%. భూటాన్లో అనేక బౌద్ధ దేవాలయాలు, మఠాలు, హిందూ దేవాలయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ముస్లింల కోసం ఒక్క మసీదు కూడా లేదు. ఈ దేశంలో మసీదు మాత్రమే కాదు, ఒక్క చర్చి కూడా లేదు. భూటాన్లో అనేక వేల మంది క్రైస్తవులు నివసిస్తున్నారు. అయితే అధికారికంగా వారికి ఇప్పటివరకు చర్చిలను నిర్మించడానికి అనుమతి లేదు. యూరప్ లేదా మరే ఇతర దేశం నుండి ముస్లిం లేదా క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి భూటాన్ను సందర్శించడానికి వచ్చినప్పుడు వారు తమ ప్రార్థనా స్థలం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే అధికారికంగా బామ్తాంగ్లో ఒక చిన్న ప్రార్థనా మందిరం నిర్మించారు. ఇందులో 3 గదులు ఉన్నాయి. ముస్లిం, సిక్కు, క్రైస్తవ మతాలను నమ్మేవారు ఈ 3 వేర్వేరు గదుల్లో ప్రార్థనలు చేసుకోవచ్చు. అయితే భూటాన్లో హిందూ దేవాలయాలు అనేకమున్నాయి. ఈ హిందూ దేవాలయాలలో అతిపెద్దది భూటాన్ రాజధాని థింపులో ఉంది. ఈ ఆలయంలో పలు హిందూ దేవతల విగ్రహాలు ఉన్నాయి. దేశం నలుమూలల నుంచి హిందువులు ఇక్కడకు వచ్చి ప్రార్థనలు చేస్తారు. భూటాన్ 7వ శతాబ్దం వరకు భారతదేశంలోని కూచ్ బెహార్ రాజవంశంలో ఒక భాగంగా ఉంది. ఆ తర్వాత అది స్వతంత్రంగా మారి బౌద్ధ మతంలోకి మారింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.